Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో చాలామంది రైతన్నలకైతే మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రాలేదని మొన్నటి వరకు చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే రైతులకి రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బుల్ని మరొక్కసారి విడుదల చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఏప్రిల్ పదమూడో తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఈ రోజు ఆదివారం రోజున ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మనకైతే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ఈ పథకాన్ని వచ్చేసి దాదాపు సంవత్సరం దాటిన తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత ఈ పథకం అయితే ప్రారంభించారు. జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో ఈ పథకాన్ని వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే డబ్బులు జమ చేస్తామని ఈసారి రెండు వేల ఇరవై ఐదు అలాగే రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమావేశంలో దీన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఈ బడ్జెట్ ప్రకారంగా చూసుకుంటే మనకైతే దాదాపుగా ఇప్పటికీ ఒక రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చి ఉండాలి. కానీ మన తెలంగాణలో ఒక పంటకే గతి లేదని చాలామంది రైతులు అయితే అంటున్నారండి. ఎందుకంటే ఇప్పటివరకు చూసుకుంటే మన తెలంగాణలో కేవలం నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి కూడా మనకైతే ఈసారి ప్రభుత్వం అయితే పట్టించుకుంటుందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, రైతులకి ఏదైతే హామీ అయితే ఇచ్చామో గతంలో ఆ హామీ ప్రకారంగా పథకాలు అయితే అమలు అయితే చేస్తాం. రైతులకి ఇప్పుడు రైతు భరోసా కొంతమందికి అయితే ఇచ్చాం, మళ్ళీ ఆర్థిక ఇబ్బందులతో మళ్ళీ మధ్యలో ఆపడం అయితే జరిగింది. సో రేపటి రోజున సోమవారం ఉంది కాబట్టి మళ్ళీ ఒక్కసారి రేపటి నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరికైతే ఒకరి నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అందరికైతే ఒకేసారి అయితే రాదు. ఇది కూడా మనకైతే ఎకరాల వరకు అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ నెల ఏదైతే ఏప్రిల్ అయితే నడుస్తుందో ఈ ఏప్రిల్లో పూర్తి స్థాయిలో మనకైతే పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ పంటకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది మనకైతే రైతుల ఖాతాలో జమ చేయాలి. కానీ ఇప్పటికే దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేసింది. మిగతా సగం డబ్బులు ఎప్పుడు జమ చేస్తానని ఇప్పటికే అడుగుతున్నారు. సో చూద్దాం, రేపటి నుంచి మరొకసారి ప్రారంభిస్తారట. సో చూద్దాం, రేపటి నుంచి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్లో చెప్పండి. అలాగే నాకు తెలిసినా సరే నేను ఒక వీడియో అయితే చేసేస్తాను మీకోసం, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.